వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో రెండుసార్లు ప్లీనరీ పూర్తి చేసుకుని మూడవ ప్లీనరీని ఇక్కడ అమరావతి ప్రాంతంలో ప్రజాస్వామ్య అభిప్రాయాలకు అనుగుణంగా ఎక్కువ మంది ఇక్కడ జరగాలి జరపాలి అన్నటువంటి అభిప్రాయం వ్యక్తం చేశారు కాబట్టి మూడవ ప్లీనరీని ఈ అమరావతిలో చేసుకోవడం జరుగుతోంది. మూడంచెలుగా ప్లీనరీలు నిర్వ నిర్వహించుకున్నాం. ఒకటి నియోజకవర్గ స్థాయి ప్లీనరీలు, జిల్లా స్థాయి ప్లీనరీలు, ఆ తదుపరి రాష్ట్ర స్థాయి ప్లీనరీ ఎనిమిదవ తొమ్మిది ఎనిమిదవ తారీఖు తొమ్మిదవ తారీఖున జరగబోతా ఉంది. నియోజకవర్గ స్థాయి సమస్యలను, జిల్లా స్థాయి సమస్యలను రాష్ట్ర స్థాయి ప్లీనరీలో చర్చించుకోవడం, ఆ తదుపరి ఆ సమస్యల పట్ల పార్టీ విధ విధి విధానాల్ని విధి విధానాల్ని నిర్మించుకోవడం అన్నటువంటిది ఈ యొక్క ప్లీనరీలో ముఖ్య ఉద్దేశం. రెండవది, ఈ యొక్క ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు సంవత్సరాలైన తర్వాత ఆయన ప్రభుత్వం పనితీరుని, ఆయన ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్స్ని రివ్యూ చేయడం, అది ప్రజలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయాలు తీసుకున్నారు అన్నటువంటిది కూడా ఈ యొక్క ప్లీనరీలో మేము చర్చించుకుంటాం. మా ప్రధాన ప్రతిపక్షంగా ఈ మూడు సంవత్సరాల కాలం పాటు ప్రజల ఏ ఏ రకమైన ప్రజల సమస్యల పట్ల ఏ రకమైనటువంటి ఉద్యమాలు నిర్వహించాం, సమస్యలను ఏ రకంగా మనం ఆకలింపు చేసుకున్నాం, వచ్చే ఈ ప్లీనరీ తర్వాత మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క సమస్యల్ని ఆకలింపు చేసుకున్నటువంటి ఈ సమస్యలకు పరిష్కారం ఏంటి, మా పార్టీ యొక్క విధి విధానాలు ఏంటి అన్నటువంటిది కూడా ఈ యొక్క ప్లీనరీలో చర్చించుకోవడం జరుగుతుంది. పోల్చి చూసుకున్నట్టయితే గత మాసం తెలుగుదేశం పార్టీ విశాఖపట్నంలో వాళ్ళ ప్లీనరీ నిర్వహించుకోవడం జరిగింది. నేను పోల్చాలని అనుకుంటే ఆ యొక్క విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించినటువంటి ఆ ప్లీనరీ ఒక తద్దినం మాదిరిగా జరిగినట్లు భావిస్తే, మా యొక్క ప్లీనరీ ఒక వివాహ మహోత్సవం లాగా ప్రజలందరూ కోరిక మేరకు ఉప్పొంగి ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్లీనరీకి రాబోతున్నారు. భారీ ఎత్తున ఈ యొక్క ప్లీనరీ విజయవంతమవుతుందని నేను ఆశిస్తా ఉన్నాను. మూడు సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చినప్పుడు ఏ హామీలు ఇచ్చారు, ఏవి ఏ హామీలను నెరవేర్చారు, మూడు సంవత్సరాల పాటు ఎలా కాలయాపన చేస్తూ కాల సమయాన్ని వృధా చేస్తూ ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నించారు అన్నటువంటిది ఆ ప్లీనరీలో ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన, వారి కార్యకర్తల నుంచి వచ్చినటువంటి స్పందన మాత్రమే దానికి ఉదాహరణ.